హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో టిఫిన్ సెంటర్ స్టైల్లో పుట్నాల పప్పుతోటి చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మన బయట చట్నీ ఎలా ఉంటుందో అలాగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక ప్యాన్ తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇది కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక 5-6 వరకు పచ్చిమిర్చిని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇది చల్లారిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార తీసేసుకొని అందులోని ఈ ఫ్రై చేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చిని వేసేసుకొని ఆ తర్వాత ఒక కప్పు వరకు పుట్నాల పప్పును వేసేసుకొని ఆ తర్వాత 2 ఎల్లిపాయలు, కొంచెం చింతపండు వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా పొడిగా అయితే రెడీ అయిపోయింది కదా. దీనిలో మనము కావాల్సిన వాటర్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఇది బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. దీన్ని ఎలా పోపు వేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు గింజలు అండ్ 2 ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఈ చట్నీలోకి చాలా టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టేసుకున్న చట్నీని వేసేసుకొని పోపు వేసేసుకోవడమే. అంతే అండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్ సెంటర్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఏ టిఫిన్స్లోకైనా సరే చాలా బాగుంటుంది. Idli, dosa, bonda, any kind of టిఫిన్స్లోకైనా సరే. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.